ఈరోజు మనం మేము two thousand five hundred implants చేయగలిగాము అంటే దాని వెనకాల చాలా కృషి ఉంది. ఆ కృషికి ముఖ్యమైన భాగం apollo hospital. Apollo hospital support తోటే దేశంలోనే మొట్టమొదటి cochlear implant తొంభై నాలుగులో చేయగలిగాం ఇక్కడ. దాని తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా మేము ఈ రోజు వరకు two thousand five hundred implants చేయగలిగామంటే దానికి apollo hospital యొక్క సపోర్ట్ ఎంతైనా ఉంది. మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, పుట్టుకతోనే వచ్చే చెముడు అంటే పుట్టుకతోనే ఉండే లోపం అనేది ఎంత వీలైతే తొందరగా అంత మనము కనుక్కోవచ్చు. దానికి న్యూ బార్న్ స్క్రీనింగ్ అని ఒక టెస్ట్ ఉంటుంది. పుట్టిన పిల్లలకి వెంటనే వినికిడి లోపం ఉందా లేదా అనేది కనుక్కునేదానికి సులువు ఉంది. పరికరాలతో కనుక్కొని దానికి వెంటనే సరైన ట్రీట్మెంట్ చేయగలిగినప్పుడు ఆ బాబు పాప కానీ వినగలుగుతారు. వింటేనే కానీ మాటలు రావు. ప్రతి వాళ్ళు వినాలి, వింటేనే కానీ మాటలు రావు. ఇది బేసిక్ cochlear implant చేయడానికి కారణం. వాళ్ళు వినగలిగేటట్టు చేసేది ఒక్క cochlear implant ఒక్కటి మాత్రమే. ఆ cochlear implant చేసిన తర్వాత దానికి సరైన ట్రైనింగ్, దాన్ని థెరపీ అంటారు. ఆ థెరపీ ఇచ్చినప్పుడు నార్మల్గా పుట్టిన పిల్లలు ఎలా అయితే నేర్చుకుంటారో ఒక సంవత్సరం పాటు, అలాగే థెరపీ కూడా ఒక సంవత్సరం పాటు ఇచ్చినప్పుడు వాళ్ళు తిరిగి నార్మల్గా మిగతా పిల్లల్లాగా మాట్లాడి వాళ్ళ డెవలప్మెంట్ కూడా మిగతా పిల్లల్లాగా జరిగి వాళ్ళు నార్మల్ స్కూల్లోకి వెళ్ళడం కానీ, వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు సొంతంగా వాళ్ళు ఉండడానికి ఒక సపోర్ట్ అనేది వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు మీరు ఈరోజు చూసింటారు, అందరి పిల్లలు నార్మల్ స్కూల్కి వెళ్తున్నారు, more than eighty percent marks తెచ్చుకోగలుగుతున్నారు. ఇందాక చెప్పినట్టు కమిషనర్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్ ఆవిడ తను ఈ ఐఏఎస్ ఎగ్జామ్ పాస్ అయ్యి ఇంటర్వ్యూ ఇచ్చి ఈరోజు ఇంత హై పొజిషన్కి వచ్చింది అంటే సరైన వయసు లోపల cochlear implant చేసుకోవడం వల్లనే. ఈరోజు ఎంతోమంది పిల్లలు మన ముందర ఉన్నారు, వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఎంతో పైకి వస్తున్నారు. వీళ్ళందరూ కూడా cochlear implant చేయించుకోవడం వల్లనే. cochlear implant అనేది చాలా సింపుల్ surgery, కానీ కొంచెం కాస్ట్ తోటి ఇన్వాల్వ్ అయింది కాబట్టి దీనికి తగిన సహాయం ఇవ్వడానికి సాహి అనే సంస్థ మేము టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ చేశాము. దాని ద్వారా ఎంతోమందికి ఎంతో కొంత ఫైనాన్స్ అంటే cochlear implant పర్చేస్ చేయడానికి కానీ మెయింటెనెన్స్ కానీ చేయడం జరుగుతూనే ఉంది. దాని వెనకాల apollo hospital వాళ్ళ వంతున more than fifty percent concession వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఈ cochlear implant ఎంత కాస్ట్లీ ఆపరేషన్ అయినా చేయగలుగుతున్నాం. అలాగే government, state governments, central governments కూడా ఈ cochlear implant ప్రోగ్రామ్ ఎంతో ఇంపార్టెంట్ లైఫ్లో. అంటే ఇది ఒక గేమ్ చేంజర్, ఒక ఫ్యామిలీ లోపల ఒక చేంజ్. ఇందాక సాయి చందన్ వాళ్ళ మదర్ మాట్లాడారు, cochlear implant చేసిన తర్వాతనే ఎంతో ముందుకు వెళ్ళగలిగాడు. సో ఇటువంటి చేంజ్ అనేది cochlear implant వలన వస్తుందని గవర్నమెంట్ రికగ్నైజ్ చేయడం వలన ఒకప్పుడు మనం ఒక సైడ్ ఇంప్లాంట్ అనేది మనం మొదలుపెట్టి ఈసా ఈరోజు బైలాటరల్ అంటే రెండు చెవుల ద్వారా వింటే ఇంకా ఎక్కువ రిజల్ట్ బాగుంటుందని బైలాటరల్ ఇంప్లాంటేషన్ కూడా గవర్నమెంట్స్ టేకప్ చేస్తున్నాయి. ఇది చాలా గమనించదగ్గ విషయం, చాలా సంతోషకరమైన విషయం cochlear implant వరల్డ్లో. ఇందాక రవీంద్రబాబు గారు చెప్పినట్టు రికగ్నిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది మీ మీడియా ద్వారా ఏంటంటే, ఏమాత్రం వినికిడి లోపం ఉన్నా కూడా సరైన పరీక్షలు చేయించుకోవడం ద్వారా ఆ వినికిడి లోపం తెలుసుకొని దానికి తగిన శస్త్రచికిత్సలు కానివ్వండి, హీరింగ్ ఎయిడ్స్ కానివ్వండి ఇవ్వడం వలన ఆ చిల్డ్రన్ను ఒక నార్మల్ చైల్డ్ తోటి కంపీట్ చేసే అంత స్టేజ్కి మనం తీసుకురాగలుగుతాం. ఇంతకుముందు ఇది లేనప్పుడు ఈ బధిరత్వం అనేది చాలా ఒక సోషల్ స్టిగ్మా లాగా ఉండింది. అంటే వాళ్ళు తల్లిదండ్రులు చెప్పుకోలేరు, తర్వాత ఆ పిల్లవాడు టోటల్గా వాళ్ళ మీద ఫ్యామిలీ మీద డిపెండ్ అవ్వడము, ఆ తర్వాత సొసైటీలో కూడా వాళ్ళని ఒక ప్రత్యేకంగా చూడడం, వేరేగా చూడడం అనేది జరుగుతూ ఉండింది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళందరూ కూడా మనలాగే మనతో పాటే ఉంటూ వాళ్ళు ఓన్ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయగలుగుతున్నారు. నేను రిక్వెస్ట్ చేసేది మీడియా ద్వారా ఇ- ఇప్పటికీ కూడా ఇంకా ఈ అవగాహన పూర్తిగా ఆ, లేదు సమాజంలో. ఈ మా పర్టికులర్ ఈవెంట్ ద్వారా మీరు కనుక ఈ ఇన్ఫర్మేషన్ కనుక అందరికీ తీసుకెళ్ళగలిగితే ఈ ఈవెంట్కి ఒక మంచి ఎండింగ్ అని అనుకుంటున్నాను నేను. Thank you very much.
ఇప్పుడు మేము అపోలో హాస్పిటల్లో మా గ్రూప్ తరపున ఆ, ఈ సందర్భంగా అంటే రెండు వే రెండు వేల ఐదు వందల cochlear implants ఒక్క సెంటర్లో జరపడం గొప్ప సంగతి. ఆ, దాని గురించి చిన్న ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము. ఇది ఈ రెండు వేల ఐదు వందలు అనేది it's not ఏదో పెద్ద అచీవ్మెంట్ అని కాదు, కానీ దీనివలన మీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈ పేపర్ మీడియా కానీ వీళ్ళతో మీరు ఈ ఈ cochlear implant గురించి మీరు స్ప్రెడ్ చేస్తే ఆ, ఎవరికైనా ఏ ఏ ఫ్యామిలీలో ఉన్నా వినికిడి లోపం ఉన్న వాళ్ళు త్వరగా వచ్చి టెస్ట్ చేయించుకొని ట్రీట్మెంట్ అర్లీగా చేస్తే వాళ్ళకి మంచి సక్సెస్ రేట్స్ ఉంటాయి. So any questions I can answer.
So ఇప్పటి వరకు మీరు చేసిన వాళ్ళలో ఏదైనా డిఫికల్ట్గా అనిపించింది? అంటే చాలా మంది చాలా ప్రొఫెషన్స్లో ఉన్నారు. సో కొన్ని చోట్ల వీళ్ళకి డిఫికల్టీస్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంటే ఈ లోపం ఉంది అని చెప్పి వాళ్ళకి జాబ్ ఆగిపోవడం కానీ, కెరీర్లో ముందుకెళ్ళకపోవడం కానీ, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అదే ఇనిషియల్గా ఉండేదండి. ఇప్పుడు ఇప్పుడు ఐఏఎస్ ఐఏఎస్ పరీక్షలో బాగా చేసి థియరీలో ప్రా ప్రాక్టికల్లో పాస్ అయిన తర్వాత ఆమె అన్ఫిట్ అని సెవెన్ ఇయర్స్ బ్యాక్ చెప్పారు. మేము ఆమె తరపున హైకోర్టులో, సుప్రీంకోర్టులో కొట్లాడి just two years back Supreme Court judgement ఇచ్చింది, తను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా తీసుకోమని. సో నిన్ననే తను ఇన్కమ్ ట్యాక్స్ హైదరాబాద్లోనే Additional Commissioner of Income Tax గా చేరింది. సో ఇది ఆమెకు ఏదో విక్టరీ అని కాదు, కానీ ఇంతకుముందు ఎవరైనా ఈ ఇంప్లాంటీ చిల్డ్రన్ ఈ ఐఏఎస్ ఈ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ రాసిన రాస్తే వాళ్ళకు ఈ జడ్జ్మెంట్ ప్రకారం వాళ్ళకు ఈజీగా జ పెద్ద జాబ్స్ దొరికే అవకాశం ఉంటుంది.
సో పేరెంట్స్కి మీరు అంటే ఎట్లా అవేర్నెస్ కల్పిస్తున్నారు, లైక్ న్యూ బోర్న్ బేబీస్కి ఫుల్ బాడీకి సంబంధించినటువంటి?
ఇప్పుడు ఇప్పుడు చూస్తే తమ్ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇది deaf centers of the of the country అండి. అంటే మెయిన్ రీజన్ ఏంటంటే ఈ మేనరికం. ఈ మేనరికం వలన చాలామంది చిల్డ్రన్ వినికిడి లేకుండా పుడుతున్నారు. ఇప్పుడు మా హాస్పిటల్కి వచ్చే వారిలో అరవై శాతం మంది మేనరికం వివాహం వివాహం వలన పుట్టినవారు. సో ఇది అవాయిడబుల్ ఇది. సో ఈ మెసేజ్ స్ప్రెడ్ చేస్తే ఇది అవాయిడబుల్ కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ కొద్దిగా సాల్వ్ చేయొచ్చు. ఇంకోటి, ఈ మధ్య అన్ని అన్ని హాస్పిటల్స్ డెలివరీ అయిన వెంటనే, అంటే ఫస్ట్ ఆ సెకండ్ డేలోనో వినికిడి టెస్ట్ చేసే అవకాశం ఉంది. సో ఆ సింపుల్ టెస్ట్ అది ఒక ఫైవ్ మినిట్స్లో ఒక చిన్న ప్రోబ్ చెవిలో పెడితే ఆ పసిబిడ్డ విన్ వింటుందా లేదా అని తెలిసిపోతుంది. సో ఇవి ఇప్పుడు చాలా హాస్పిటల్స్లో ఇవి యూజ్ చేస్తున్నారు సిటీస్లో. ఇది కూడా టౌన్స్లో కూడా ఇది చేస్తే బాగుంటుంది, ఎందుకంటే త్వరగా కనుక్కోవచ్చు, త్వరగా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.